హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. బయటకి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా లేకపోతే ఏదైనా షాపింగ్ చేయాలన్నా కానీ ఒక గంట తిరగగానే నీరసం వచ్చేస్తుంది. కానీ నాకు baking material తెచ్చుకోవడానికి వెళ్ళాలంటే మాత్రం ఎక్కడ లేని ఆనందం వస్తుంది అనమాట. గంటలు గంటలు గడిపేస్తాను. ఏమేమి కొత్త ఐటమ్స్ వచ్చినాయా, లేకపోతే ఏమైనా ఐటమ్స్ కొత్తగా కనిపిస్తే వీటిని ఎలా యూస్ చేస్తారు, వీటి ప్రైసెస్ ఎంత ఉంటాయి అంటే నాకు అవసరం లేకపోయినా ప్రైసెస్ అనేవి కనుక్కుంటాను అనమాట, ఎప్పుడైనా అవసరపడచ్చు కదా అనేసి. నేను అందుకని ముందుగానే అన్ని లిస్ట్ రాసుకొని ఒక ఫోటో తీసుకొని అయితే షాప్కి వెళ్తున్నాను. కలకత్తాలో అప్నా దుకాన్ అని baking material షాప్ అయితే ఉంటుంది న్యూ మార్కెట్లో. అయితే అక్కడ మనం ఎన్ని వేలకు కొన్నా కూడా క్యాష్ మాత్రమే ఇవ్వాలి. ఫోన్పేలు కానీ లేకపోతే ఆన్లైన్ కానీ కార్డ్స్ కానీ ఇవేమీ వాళ్ళు తీసుకోరు, ఓన్లీ క్యాష్ ఇవ్వాలన్నమాట. ఎవరైనా ఈ షాప్కి వెళ్ళాలంటే ముందు అయితే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాలి. మామూలుగా ఏదో సూపర్ మార్కెట్కి వెళ్ళినట్టు వెళ్ళి మన ట్రాలీలో మనకు నచ్చినవి వేసుకొని తెచ్చుకోవడానికి కుదరదనమాట. మనం లిస్ట్ చెప్తే దాని ప్రకారం వాళ్ళు ఒక్కొక్క ఐటెం తెచ్చిస్తారు. ఇదైతే నాకు అస్సలు నచ్చదండి. మామూలుగా ఇలా లేఅవుట్గా పెడితే కొత్త కొత్త ఐటమ్స్ ఏం వచ్చినాయా, లేకపోతే ఏమన్నా కొన్ని చూడగానే మనకు తెలియదు, వాటి నేమ్స్ అలా తెలియకపోవచ్చు, చూడగానే వాటికి యూజ్ అర్థమై మనం తీసుకుంటాం కదా. అలాంటి ఫెసిలిటీ అయితే ఇక్కడ లేదు. మనకు తెలిసిన ఐటమ్సే, ఒకవేళ తెలియకపోతే మనం గూగుల్లో సెర్చ్ చేసుకొని వాటి నేమ్స్ రాసుకొని వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. వెయిటింగ్ కూడా చాలా ఉంటుంది. ఎంతమంది వస్తారో, ఎన్నెన్ని వేలకు కొని తీసుకెళ్తారో. లోపలైతే షాప్లో వీడియో తీయకూడదు అనమాట, స్ట్రిక్ట్. అందుకనేసి షాప్లో అయితే నేను వీడియో తీయలేదు. నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను కొనుక్కున్నాను. ఫస్ట్ అయితే మా వారు నిన్ను వదిలిపెట్టి వస్తాను, చాలా వెయిటింగ్ ఉంటుంది కదా, నువ్వు తీసుకొని రా, అయిపోయాక నేను తీసుకెళ్తా అన్నారు. కానీ కొంచెం నేను వెళ్ళిన టైంకి ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాను. జనాలు కొంచెం తక్కువ ఉండడం వల్ల ఆయన ఒక 1 hour 1.5 hour wait చేస్తే నేను ఆ సామాన్ అంతా తీసుకొని వచ్చానమాట. ఎలానో న్యూ మార్కెట్ వచ్చాం కదా, కొంచెం షాపింగ్ చేద్దాం అనుకుంటే పిల్లలు వచ్చే టైం అయిందనమాట. ఇద్దరు స్కూల్కి వెళ్ళారు కదా, మళ్ళీ వాళ్ళు వచ్చే లోపు వెళ్ళిపోవాలనేసి ఇంకా స్పీడ్గా అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాం.
నేను ఏమేమి మెటీరియల్ తెచ్చానో విత్ ప్రైస్తో సహా చెప్తాను. ప్రైస్తో పాటు మెటీరియల్ ఎందుకు చెప్తానంటే, మీరు ఎప్పుడన్నా కొనాలి అని అనుకున్నప్పుడు మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. ఒకవేళ మనం అడిగి తీసుకునే చోట అయితే అంటే ప్రైసెస్ కొంచెం అటు ఇటు అయినా మనకి ప్రైస్ ఐడియా ఉందనుకోండి, ఓ 10 రూపీస్ 5 రూపీస్ అటు ఇటుగా మనం అడిగి అయితే తీసుకోవచ్చు కదా అనేసి నేను ఎప్పుడైనా సరే ప్రైసెస్తో సహా చెప్తాను. నేను ఈసారి ఏమేమి తీసుకొచ్చాను చూపిస్తాను. తర్వాత ఇంకోటి ఏంటంటే, మనం కొన్ని తెచ్చుకొని సామాన్ కానీ మెటీరియల్ మన దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, బయట అసలు కేక్స్ కొనాల్సిన అవసరం లేదు. కొన్ని ఉంటే చాలు, మిగతావి ఇంట్లో వాటితో మనం అడ్జస్ట్ చేయొచ్చు. ఇంగ్రీడియంట్స్ ఎటు బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ అలాంటివి ఆల్రెడీ మన ఇంట్లో ఉంటాయి, మైదా అలాగా అవన్నీ అవసరం లేదంటే చక్కగా ఇలాగా ప్రీమిక్సెస్ అయినా తెచ్చుకొని చేసుకోవచ్చు. కేక్ టిన్స్ కూడా ఇంట్లో ఏమన్నా ఇది ఫ్లాట్వి అంటే మనకి తెలుసు కదా, ఫ్లాట్ బేస్ ఉన్నవి ఏమన్నా తీసుకొని యూస్ చేసుకున్నాం అనుకోండి, మనకి కేక్ టిన్స్తో కూడా అవసరం లేదు. ఒకవేళ కేక్ టిన్స్ కొనాలన్నా 6 ఇంచెస్ లేదా 8 ఇంచెస్ రెండు కొనుక్కుంటే సరిపోతుంది. 6 ఇంచెస్ దాంట్లో ఏమో హాఫ్ కేజీ కేక్ వరకు చేసుకోవచ్చు, 8 ఇంచెస్ దాంట్లో 1 కేజీ వరకు చేసుకోవచ్చు. అవి రెండు కలిపామనుకోండి మనం 2 స్టెప్స్లో 1.5 కేజీ వరకు కేక్ అయితే మనం చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు.
అలాగే ఇవన్నీ నా కోసమే తీసుకోలేదు, కొన్ని స్పాచులా ఇవన్నీ నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. నేను వేరే వాళ్ళ కోసం అయితే తీసుకున్నాను అనమాట. జస్ట్ ఇంట్లో కేక్స్ చేసుకోవడానికి కావాలి అని అంటే వాటి కోసం తీసుకున్నాను. నేను అవి కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే టర్న్ టేబుల్ చూడండి. ఇది నేను కొన్నప్పుడు అయితే ఈ టర్న్ టేబుల్ అస్సాంలో తీసుకున్నాను. సేమ్ నాలాంటి టర్న్ టేబుల్ ఇది. నేను 850 పెట్టి కొన్నాను. ఇదైతే ఇక్కడ జస్ట్ 550, 520యే. ఇదిగోండి ఈ టర్న్ టేబుల్ నా దగ్గర మీరు చూసుంటారు కదా కేక్స్ చేసేటప్పుడు, జస్ట్ 520యే పడిందండి. ఇక్కడ నేనైతే 850 రూపీస్ పెట్టుకున్నాను. సేమ్ క్వాలిటీ, ఒకవేళ క్వాలిటీలో కూడా ఏం తేడా లేదు, సేమ్ క్వాలిటీ అనమాట. ఇక్కడ నుంచి చూడండి 520 టర్న్ టేబుల్. అలాగే ఈ పీవీసీ మోల్డ్ ఒకటి అక్కడ కనిపిస్తే తీసుకున్నాను. ఇక్కడ హ్యాపీ రక్షాబంధన్ అని ఉంది కదా, నెక్స్ట్ రాఖీ వచ్చినప్పుడు చాక్లెట్స్ అలా ప్రిపేర్ చేయొచ్చు. ఎటు మనం ఏదో ఒక స్వీట్ తినిపిస్తాం కదా, అదేదో ఇంట్లోనే చాక్లెట్ చేసి ఇలాగ తినిపించవచ్చు కదా అన్నట్లుగా. జస్ట్ ఎంత ఇది 15 రూపీసే. మనకు అవసరం ఉంటే యూస్ చేయొచ్చు, లేకపోతే పక్కనైనా పెట్టేసుకోవచ్చు అన్నట్టుగా ఇది తీసుకున్నాను ఒకటి. ఇది 15 రూపీస్ అయితే పడింది. తర్వాత అయితే కుకీ కటర్స్ తీసుకున్నాను నేను, 69 రూపీస్ అయితే పడింది. ఇగో ఇన్ని వస్తాయి 69 రూపీస్కి. ఇవి స్టీల్ అనమాట. మనం ఫౌండెంట్ అయినా కట్ చేయొచ్చు, దీంతో కుకీస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇవి ఒకవేళ చెప్పాను కదా, మనం యూస్ చేసినప్పుడు యూస్ చేయొచ్చు, లేకపోతే ఎన్ని సంవత్సరాలు మనం దాచిపెట్టినా ఇవి ఏమీ పాడవు. బేకింగ్ ఐటమ్స్ చాలా వరకు ఇంగ్రీడియంట్స్ తప్పితే మిగతా ఏ ఐటమ్స్ అయినా చాలా సంవత్సరాల పాటు వస్తాయి మనకి. అందుకని నేను ఎప్పుడు అంటాను, ఒక సెట్ తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనం బేకరీలో దొరికే ఐటమ్స్ అన్నీ ఇంట్లో నీట్గా చేసుకోవచ్చు అనేసి. ఇదైతే 69 రూపీస్ పడింది. తర్వాత నేను రస్మలై క్రష్ ఒకటి తీసుకున్నాను, చిన్న బాటిలే తీసుకొచ్చాను. ఇక్కడ నేనేం వర్క్ చేయట్లేదు కదా, ఇంట్లో వర్కే కాబట్టి చిన్న బాటిల్ ఒకటి తెచ్చాను క్రష్. దీని మీద ఒరిజినల్ ప్రైస్ అయితే ఎంత ఉంది, 100 ఉంది, 90 రూపీస్ అయితే కాస్ట్ పడింది. ఇక్కడ ఉంది కదా. తర్వాత డార్క్ కంపౌండ్స్ నేను 3 తీసుకొచ్చాను. ఇటు బ్రౌనీ చేస్తుంటాను, డోనట్స్కి అలా యూస్ చేస్తాను కదా. డార్క్ కంపౌండ్స్ అయితే నేను 3 తీసుకొచ్చాను. ఒకటి 126 పడింది ఇక్కడ. తర్వాత వైట్ కంపౌండ్ ఒకటి తీసుకొచ్చాను. ఇంట్లో నేను వైట్ కంపౌండ్ అనేది కాస్ట్ ఉంటుంది, ఇందులో మిల్క్ కంపౌండ్ కూడా ఉంటుంది, మోర్ డే ఉంటుంది, 2M ఉంటుంది. 2M కన్నా కూడా మోర్ డే బాగుంటుంది. వైట్ కంపౌండ్ వచ్చేసరికి 180 పడింది. దీని ఒరిజినల్ ప్రైస్ అయితే 190 ఉంది. డార్క్ కంపౌండ్ ఒరిజినల్ ప్రైస్ అయితే ఇది 500 గ్రామ్స్ అండి, 400 గ్రామ్స్లో కూడా ఉంటుంది. ఇది 500 గ్రామ్స్ 142 ఉంది. మనకైతే ఎంత పడింది, 126 అయితే పడింది. ఇది 500 గ్రామ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ బ్రష్. ఇవి కాను కదా, నేను 2 ఇయర్స్ నుంచి వాడుతూనే ఉన్నాను. కొంచెం ఆయిల్ మనం గ్రీస్ చేసినప్పుడు కొద్దిగా స్మెల్ వస్తున్నట్లు అలా అనిపిస్తుంది కదా, అందుకని బ్రష్ ఒకటి అయితే చేంజ్ చేశాను. చిన్నది తెచ్చుకోండి, మరీ పెద్దది వద్దు. నా దగ్గర ఫస్ట్ అయితే పెద్దది ఉంది, మీరు చిన్నది తెచ్చుకోండి. 45 రూపీస్ అనమాట సిలికాన్ బ్రష్ ఆయిల్ది. తర్వాత స్పాచులా ఇది ఒకటి 59 రూపీస్. ఇవన్నీ ఒక్కసారి తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. పక్కన పెట్టేసినా కూడా ఏం పాడైపోయే అవసరం లేదు. అంటే సంవత్సరానికి ఒకటో రెండో కేక్స్ చేస్తాం, ఇవన్నీ ఉండాలంటే తెచ్చిపెట్టుకోండి, పాడైపోయి ఏం కాదు కదా. 59 రూపీస్. సారీ స్పాచులా ఇది 59 రూపీస్. ప్యాలెట్ నైఫ్ ఇది 48 రూపీస్. ప్యాలెట్ నైఫ్ వచ్చేసరికి 48 రూపీస్. తర్వాత ఎడిబుల్ బటర్ఫ్లైస్, కేక్ మీద చాలా లుక్ వస్తాయండి, ఇవి తినచ్చు ఈ బటర్ఫ్లైస్. ఇవి వచ్చేసరికి 49 రూపీస్ అయితే కాస్ట్ పడింది. అలాగే కాంబ్, ఇప్పుడు నేను వేరే వాళ్ళకి సెట్ ఇస్తాను అన్నాను కదా, నా దగ్గర ఉన్న స్క్రాపర్స్ వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. అంటే నా దగ్గర కొంచెం ఎక్కువే ఉన్నాయి. నేను ఇలాంటివి కోంబు ఇలా 3 వస్తాయి దీంట్లో, 1 2 ఇంకోటి ఎక్కడో పడింది, లోపల బాక్స్లో పెట్టాను నేను, అక్కడ పడినట్టుంది. ఈ మూడు కలిపి 25 రూపీస్ కాస్ట్ అయితే పడింది అనమాట. ఈ కాంబ్ ఎందుకు తీసుకున్నానంటే చూసారు కదా, ఎప్పుడు ఇలానే ఉండేది కాకుండా కొంచెం డిజైనర్గా వచ్చింది కదా అనేసి నేను ఈ కాంబ్ తీసుకున్నా. ఇలా ట్రయాంగిల్లో ఉంటుంది, 3 వస్తాయి, 3 పీసెస్ వస్తాయి. ఒకటి ఎక్కడో పెట్టాను అనమాట. 25 రూపీస్ అయితే కాస్ట్ పడింది. తర్వాత ఇవి స్టార్ షేప్లో ఉండే ఫౌండెంట్ కట్టర్స్ అనమాట. ఇవి మనం కేక్ మీద డెకరేషన్కి యూస్ చేసుకోవచ్చు. ఇది 50 పడింది. 3 వచ్చినాయి అనమాట ఇలా 3 సైజెస్లో. అలాగే కోకో పౌడర్, కోకో పౌడర్లో డార్క్ ఉంటుంది, అలాగే కొంచెం లైట్ కలర్లో కూడా ఉంటుంది. నేనైతే డార్కే తీసుకుంటాను అనమాట. డార్క్ కలర్ది కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది లైట్ కలర్తో పోలిస్తే. టేస్ట్ కూడా డార్క్ కలర్ది బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు డార్క్ కలర్దే తీసుకోండి. ఇది 100 గ్రామ్స్ వచ్చేసరికి 98 రూపీస్ పడింది. తర్వాత vanilla essence, strawberry essence, pineapple essence. Essence వాళ్ళు ఓన్ తీస్తారండి ఇక్కడ, అంటే వాళ్ళు రెడీ చేసినవి అనుకుంటా. ఇదిగోండి. కానీ నాకు బ్లూసమ్స్ ఎసెన్సే బాగున్నాయి అనిపిస్తుంది. లాస్ట్ టైం ఇవి కూడా తెచ్చాను నేను వాళ్ళ దగ్గర, కానీ నాకు బ్లూసమ్ ఎసెన్స్, ఫ్యాబ్ అలా ఈ రెండు బాగున్నాయి అనిపిస్తుంది. ఇవి ఎసెన్స్ అనమాట. ఇవి ఒక్కొక్క ఎసెన్స్ వచ్చేసరికి మూడింటికి కలిపేసాడు, 120 రూపీస్ అయితే కాస్ట్ పడింది ఇవి. తర్వాత నేను ఫౌండెంట్ ఒకటి తీసుకొచ్చాను, కొంచెమే తీసుకొచ్చాను, హౌస్ పర్పసే కదా, దేనికన్నా యూస్ చేయొచ్చు అన్నట్లుగా. నేను వైట్ తీసుకున్నాను, మనకు కావాల్సిన కలర్ మిక్స్ చేయొచ్చు కదా అనేసి. దీని మీద ప్రైస్ అయితే 175 ఉంది, 78 రూపీస్ అయితే పడింది. తర్వాత B6 nozzle ఒకటి తెచ్చాను, 6B nozzle ఒకటి తెచ్చాను. దీంతో బాగుంటుంది అనమాట డిజైన్, ఏం వేయకపోయినా సింపుల్గా వీటితో మనం అదే మోదక్ షేప్లో వస్తాయి, అలా పెట్టేస్తే చాలా బాగుంటుంది ఇది. ఇది 37 పడింది. ఇక్కడ నోజిల్స్ కాస్ట్ తక్కువే ఉందంటే అస్సాంలో అయితే ఇది 50 అబోవ్నే ఉండేది అనుకుంటా, 50 అబోవ్ ఉండేది పెద్ద నోజిల్స్. నూరుది నేను తీసుకో, సారీ 6B nozzle అనమాట. దీని పేరు 6B, ఇలా ఉంటుంది షేప్ అయితే ఇలా. తర్వాత న్యూట్రల్ జెల్, ఈ న్యూట్రల్ జెల్కి చీమలు పడుతున్నాయి. లాస్ట్ టైం నా దగ్గర ఒక న్యూట్రల్ జెల్ ఉంది, అది వాడలేదు, చీమలు పట్టినాయి, మొన్నే పడేసాను సర్దుతా, మళ్ళీ చీమలు పడుతున్నాయి. దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అని పెట్టేస్తాను, మరి ఎక్కడ చీమలు పట్టకుండా ప్లేస్లో చూసి. మళ్ళీ చీమలు పెడితే వేస్ట్ అయిపోతుంది. మొన్న కూడా అందుకే వేస్ట్గా పడేసాను నేను, యూజ్ చేయకుండా. బ్లూసమ్ది ఉండేది నా దగ్గర న్యూట్రల్ జెల్, అది యూజ్ చేయలేదు, చీమలు పట్టినాయి అనేసి పడేసాను. ఇంకా 100 రూపీస్ ఉంది ప్రైస్. ఇదైతే 68 రూపీస్ కాస్ట్ పడింది ప్యూరిక్స్ది. తర్వాత కలర్స్ తీసుకున్నాను కొన్ని, నేను జెల్ కలర్సే తీసుకుంటాను. ఒక్కోటి 80 రూపీస్ పడింది ఇలాగా.
ఏమీ లేదు అసలు, మామూలుగా ఇంట్లో వరకే చేసుకోవాలనుకున్న వాళ్ళైతే ఒక పింక్, బ్లూ, అలాగే ఎల్లో, రెడ్ తెచ్చి పెట్టుకోండి. వీటికి 5 ఇయర్స్ ఉంటుంది, 4 ఇయర్స్, 24 నుంచి 28 వరకు ఉంటుంది అనమాట ఎక్స్పైరీ. సారీ, 28 నుంచి 24 వరకు ఉంటుంది ఎక్స్పైరీ డేట్. చక్కగా ఈ జెల్ కలర్స్ తెచ్చిపెట్టుకోండి. బయట అయితే 100 రూపీస్కి ఇస్తారు, ఇది హోల్సేల్ షాప్ కాబట్టి 80 రూపీస్ కాస్ట్ పడింది అనమాట ఈ కలర్స్. నెక్స్ట్ డాల్, ఈ డాల్ ఒకటి తీసుకొచ్చాను అనమాట. 39 రూపీస్ అయితే పడింది ఈ డాల్. మామూలుగా బయట అయితే 50, 50 అబవ్ ఉంటుంది ఈ doll cost. Piping bag M సైజ్వి తీసుకొచ్చాను. నా దగ్గర స్మాల్, లార్జ్ అలాగే ఉన్నాయి. ఎం సైజు తీసుకొచ్చాను సెట్. 80 రూపీస్ కాస్ట్ అయితే పడింది పైపింగ్ బ్యాగ్స్. ఇక్కడ ఉంది చూసారు, 100 అబోవ్, 100, 100 అబోవ్ ఉంటాయి పైపింగ్ బ్యాగ్స్. అలాగే వెనీలా ప్రీమిక్స్ రెండు కలిపి 290 రూపీస్ అయితే పడింది. నేను ట్రోపోలైట్ ప్రీమిక్స్ యూస్ చేస్తాను. రెండు కలిపి 290 కాస్ట్ పడింది. చాలామంది ఆన్లైన్లో లింక్ అడిగితే నేను చాలాసార్లు చెప్పాను ఆన్లైన్లో కాస్ట్ ఎక్కువ ఉందమ్మా అనేసి, ఎందుకంటే చాలా ఎక్కువ ఉందన్నమాట ఆన్లైన్లో కాస్ట్. 290 అంటే చూడండి ఒక్కోటి 145 పడినట్టు కదా, అదే ఆన్లైన్లో 145 కదా, 145 పడినట్టు. అదే ఆన్లైన్లో అయితే 350, 300 అబౌవ్నే ఉందన్నమాట. అందుకని ఆన్లైన్లో వద్దంటాను నేను ప్రీమిక్స్. మీది near by baking material shop ఎక్కడన్నా ఉంటే అక్కడ పోయి తెచ్చుకోండి, సరిపోయింది ప్రీమిక్స్ వర్క్ అయితే. తర్వాత క్రీమ్ తీసుకున్నాను 127. నేను స్నో క్రీమ్ తీసుకున్నాను, అది ఫ్రిడ్జ్లో పెట్టాను. రెండు తీసుకున్నాను రెండు, ఒకటి 127 పడింది అనమాట. స్నోవి బాగుంటుంది. తర్వాత కేక్ మోల్డ్ కేక్ సెకల్ మోల్డ్, ఇవి కేక్ సెకల్స్ రెడీ చేస్తాం కదా, నేను పిల్లల కోసమనే తీసుకున్నాను. ఇవి కేక్ మీద డెకరేషన్ చేసుకోవచ్చు, పిల్లలకి చేసి పెట్టచ్చు అనేసి ఇవి తీసుకున్నాను. 120 రూపీస్ అయితే కాస్ట్ పడింది. ఇంకోటి బేకింగ్ పేపర్ తీసుకున్నాను, అది ముందు బిల్లులో ఉన్నట్టుంది. ఇది ఎంత కాస్ట్ పడింది బేకింగ్ పేపర్ కాస్ట్ చూసి చెప్తాను. బేకింగ్ పేపర్ వచ్చేసరికి ఇది 90 రూపీస్ కాస్ట్ అయితే పడింది. అలాగే ఒక 300 గ్రామ్స్ టూటీ ఫ్రూటీ కూడా తీసుకున్నాను, మిక్స్డ్ కలరు, 45 రూపీస్ కాస్ట్ అయితే పడింది. ఇవైతే తీసుకొచ్చుకున్నాను అనమాట నేను. ప్రజెంట్ అయితే నాకు ఇవి ఇంకా చాలు, వర్క్ ఉంటే చాలా అవసరం పడతాయి, కానీ మామూలుగా ఇంకా కేక్ బోర్డ్స్ అవన్నీ ముందు నుంచి ఉన్నాయి, ఏవైతే అయిపోయినా అవి చూసుకొని తీసుకొని వచ్చాను అనమాట. ఇవి ఐడియా మీకు ప్రైసెస్ గురించి కొంచెం ఐడియా అయితే వచ్చిందని అనుకుంటున్నాను. baking material గురించి ఎప్పుడైనా వెళ్తే ఒకేసారి baking material షాప్లో నుంచి మీరు తెచ్చుకుంటే కొంచెం కాస్ట్ తక్కువ పడతాయి. ఇవేం చెప్పాను కదా, ఒక్కోదానికి ఎక్స్పైరీ డేట్ కూడా చాలా ఉంటుంది. ఇప్పుడు కలర్స్ ఉన్నాయి, అలాగే ఎసెన్స్ ఉన్నాయి, వాటికి కూడా ఎక్స్పైరీ డేట్ అయితే చాలానే ఉంటుంది. మనం కనీసం ఎప్పుడు నెలకు ఒకసారి, 2-3 నెలలకు ఒకసారి చేసుకున్నా కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.